హరే కృష్ణ. హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు tea పొడి లేకుండా కాఫీ ఎలా పెట్టాలో చూపిస్తాను, చూడండి. ఈరోజు కాఫీ తాగాలనుకున్న వాళ్ళు మీరు tea పౌడర్ వాడితే మనకి కెఫైన్ ఉండడం వల్ల మనకి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది కదా. సో అందుకని నేను ఇప్పుడు మీకు కాఫీ పౌడర్ లేకుండా మంచిగా హెల్తీగా కాఫీ తాగేంత ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్దీ హెల్దీ ఉంటుంది, కాఫీ తాగినట్టు కూడా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ మనం ధనియాలు, షుగర్ మెయిన్ ఇంగ్రీడియంట్స్, మిల్క్ కూడా ఇంగ్రీడియంట్, ఒక మెయిన్ ఈ మూడు అనమాట. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోని మనం కాఫీ పెడుతున్నాము. ఫస్ట్ మనం ధనియాలు ఒక 2 స్పూన్స్ తీసుకొని వేయించుకోవాలి. మంచిగా వేయించుకొని 2 స్పూన్స్ అంత, మీకు ఒక కప్పు కావాలనుకుంటే 1.5 స్పూన్ దాకా వేయండి. లేదంటే మీకు ఇంకా కొంచెం కాఫీ ఫ్లేవర్ ఎక్కువ రావాలి అనుకుంటే ఒక 3 స్పూన్స్ అట్లా వేయండి. వేసి వేయించండి, మంచిగా మంచిగా వేయించండి. మంచిగా వేయించి కొంచెం బ్లాక్ కలర్ వచ్చేదాకా కూడా వేయించండి, పర్లేదు, ఏం కాదు, మంచి టేస్ట్ వస్తుంది. అట్లా పొగలు వస్తుంటాయి, అంటే ధనియాలు ఇట్లా మాడిపోయినట్టు పొగలు వస్తుంటాయి, అట్లయినా ఏమీ పర్లేదు, మంచిగా వేయించండి. వేయించి పక్కకు పెట్టి ఇక షుగర్ వేయండి. మనం ఎన్ని కప్పులు కావాలో దాన్ని బట్టి షుగర్ కూడా మనం ఎంత వేసుకుంటామో అంత వేయండి. మళ్ళీ ఒకసారి పెట్టి షుగర్ వేయండి. షుగర్ వేసిన తర్వాత షుగర్ మొత్తం కరిగిపోతుంది. కరిగిపోయి క్యారమెల్ లాగా అయిపోతుంది. క్యారమెల్ అయ్యి ఆ ధనియాలకు మొత్తం షుగర్ పట్టుకుంటుంది, లిక్విడ్ లాగా అయిపోయి వాటికి పట్టుకుంటుంది. అట్లా ఇంకా ధనియాలు కూడా గట్టిగా అవుతాయి, పర్లేదు, తర్వాత మళ్ళీ విడిపోతాయి అవి. ఇప్పుడు తర్వాత కొంచెం మంచిగా అంతా షుగర్ కలిసిన తర్వాత మిల్క్ వేయండి. మిల్క్ తీసుకొని మనకి ఎన్ని కప్పులు కావాలి అనేది చూసుకొని దాన్ని బట్టి మిల్క్ వేయండి. మిల్క్ వేసి కలపండి, గట్టిగా అవుతుంది, ఏం కాదు, తర్వాత విడిపోతుంది మళ్ళీ. అదే షుగర్ కదా, గట్టిగా పట్టుకుంటాయి ధనియాలు, తర్వాత విడిపోతాయి. ఇంకా కొంచెం బాగా మసలనీయండి.
ఇగో ఇట్లా tea అయింది చూసారు కదా, tea కలరే వస్తుంది. మన cofee ఎలా ఉంటుంది సేమ్ కాఫీలానే ఉంటుంది. ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉంది అనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మనం tea ఇలా కూడా చేసుకోవచ్చా అని ఆశ్చర్యపోతారు మీరు కూడా. సరేనా? Hare Krishna. Thank you friend.